హలో అండి, welcome to Husna world. ఇవాళ వీడియోలో నేను మామిడికాయ తాండ్రా అండి. మనకు సమ్మర్లో మామిడికాయలు అవైలబిలిటీలో ఉన్నాయి కదా, దాంతో నేను తాండ్రా ఎలా చేశానో ఈజీగా చేసుకోవచ్చండి. అది ఎలా అనేది మీకు నేను ఈ వీడియోలో చెప్తాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా తాండ్రా అనేది. ఇది వచ్చేసి మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇలా మనం మామిడికాయలను ఇలా స్టోర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి. నా చిన్నప్పుడైతే వీటిని చాలా ఇష్టంగా తినేదాన్ని. ఇప్పుడు కూడా ఇవి ఇష్టంగానే తింటారండి. ఇది ఎలా చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. దానికోసం చూడు, మామిడికాయ ముక్కలు నేను వన్ అండ్ హాఫ్ కిలో తీసుకున్నానండి. దీంట్లో పచ్చివి మాగినేటివి రెండు మిక్స్ చేశాను. పచ్చివి వచ్చేసి నేను ఒక టూ వేసాను, మిగిలినటివి మాగినేటివి వేసాను. ఇవి వచ్చేసి బంగినపల్లి ఏవైనా తీసుకోండి, అది మీ ఇష్టము, ఏదైనా పర్లేదు. తర్వాత వచ్చేసి మనము ఇలా ఒక మిక్సీ జార్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకునేసి మనము మిక్సీ పట్టుకోవాలండి. పట్టిన తర్వాత మనకి ఇలా ఫైన్ పేస్ట్ లాగా ఇలా వస్తుందండి. దీన్ని మళ్ళీ మనము ఒక ఫిల్టర్లోకి వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం కొద్దిగా కష్టంగా ఉంటుంది, కానీ కాస్త నిదానంగా చేసుకుంటే మనకు ఇలా ఫిల్టర్ అనేది అయిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల దీంట్లో పల్పు అంతా అనేది, పల్పు తొక్క తొక్క అట్లా ఉంటుంది కదండి, పీచు అంటారు కదా, అది అనేది మనకు పైన ఫిల్టర్లోనే అలాగే నిల్వ ఉండిపోతుంది. ఇలా కాస్త నిదానంగా తీసుకోవాలి. పీచును పక్కన పెట్టేయాలి. చూడండి ఇక్కడ మనకి పీచు అనేది ఇంత వచ్చింది కదా, ఇది పక్కన పెట్టేసేయాలండి. తర్వాత వచ్చేసి ఒక ప్యాన్లో స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో మనము ఈ గుజ్జునంతా, మామిడికాయ గుజ్జునంతా ఇలా వేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం టు స్లో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెడితే మనకు అడుగు అంటుతుందండి. ఇలా పెట్టి గరిటెతో తిప్పుతూ ఉండాలి. తర్వాత దా దీంతో చూడండి, ఇది ఒక గ్లాసు. ఈ గ్లాస్ వచ్చేసి నేను జాగరి అంటే బెల్లం వచ్చేసి గ్లాస్తో ఒక కప్ అయితే తీసుకున్నాను. ఈ మామిడికాయలు పుల్లగా ఉన్నాయండి కాబట్టి నేను కొంచెం పెద్ద గ్లాస్ని వేసాను. తీయగుండే మామిడి పండ్లకైతే ఇంతకంటే కొంచెం మీరైతే తగ్గించుకోవచ్చండి, తగ్గించేసి వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే, మీడియం టు లో ఫ్లేమ్ అండి. ఈ ఫ్లేమ్లో వచ్చేసి మనం కొద్ది కొద్దిగా ఇలా గరిటెతో కరియబెడుతూ ఉండాలి. నేను వచ్చేసి ఇక్కడ అవి ఉంటాయి కదండి, ఇలాచీ పౌడర్ అంటారు కదా, నేను ఇలాచీని పౌడర్ మరీ పౌడర్ లాగా చేసుకోకుండా కొంచెం గింజలు గింజలు ఉండేలాగా చూసుకునేసి వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలాచి అనేది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఫ్లేవర్ కోసం అనేసి వేసాను. ఇలా వేసేసి కలియబెడుతూ ఉండాలండి. ఇలా వచ్చేసి మనము ఒక సిక్స్ టు టెన్ మినిట్స్ అనేది మనం బాగా కలియబెడితే మనకు ఈ మామిడికాయను పాకంలాగా అంటే కొంచెం జిగురు జిగురు టైపులో వస్తుంది. ఆలోపు వచ్చేసి మనం ప్లేట్కు ఇలా ఒక టూ ప్లేట్స్ అయితే నేను తీసుకుంటున్నాను. ఈ ప్లేట్కి వచ్చేసి మనం ఆయిల్ అనేది అప్లై చేసుకుందాము. ఈ ప్లేట్లలో నేను దీన్ని వేస్తాను. చూడండి, ఇది మనకు రెడీ అయ్యింది అని ఎలా తెలుసుకోవాలంటే ఇలా చిన్న చిన్న బబుల్స్ అనేవి వస్తాయి. కొంచెం అనేది ఈ మిశ్రమం వచ్చేసి స్టిక్కీ స్టిక్కీగా ఉంటుందండి. ఆ మూమెంట్లో మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. స్టిక్కీ స్టిక్కీగా ఉంటే మనకు ఓకే అండి, తాండ్రాకు రెడీ అయిపోయినట్లే. మరి అసలు చేతికి ఇట్లా స్టిక్కీగా లేనప్పుడైతే మనం వేయకూడదు. ఇది వచ్చేసి కాస్త నిదానంగా చేసుకోవాలి. చూడండి, కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయ్యిందండి. ఈ రకంగా చేంజ్ అయిన తర్వాత ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ మూమెంట్లో మనకు రెడీ అయింది. ఇప్పుడు వచ్చేసి నేను దీన్ని ఒక ప్లేట్లోకి మనం ఆయిల్ కింద అప్లై చేసాం కదా, దానికి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకునేసి రెండిట్లోనూ ఈవెన్గా సర్దుకుంటున్నాను. మరొక ప్లేట్లో కూడా ఈ పేస్ట్ను వేసాను. వేసి దీంట్లో కూడా ఇలా సర్దుకోవాలండి. కాస్త నిదానంగా సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత దీన్ని వచ్చేసి మనము వన్ డే నీడలోనే పెట్టానండి. ఎండలో కూడా నేను పెట్టలేదు, నీడలోనే పెట్టేసి మనకు ఆరబెట్టుకున్నాను. ఆ తర్వాత వన్ డే తర్వాత మీకు మరలా నేను చూపిస్తున్నాను. చూడండి, ఇలా తయారైందండి. ఇలా మీరు ఎండలో అయినా పెట్టచ్చు, బట్ మాకు ప్రజెంట్ వర్షాలు పడ్డాయి కాబట్టి ఎండ లేదు కాబట్టి నీడలోనే పెట్టాను. చూడండి, నేను ఇలా తీస్తుంటే ఎంత చక్కగా జల్లీ జల్లీగా ఎంత బాగా వచ్చింది కదండి. ఇదైతే కనుక కంప్లీట్గా నీట్గా చక్కగా వచ్చింది. ఈ తాండ్రాన్ని నేను వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉందండి. దీంట్లో వేసిన ఇలాచీ పౌడర్ అనేది ఆప్షనల్గా తీసుకోండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఈ వచ్చేసి మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. చాలా చక్కగా దీన్ని ఎంజాయ్ చేస్తూ తినచ్చండి. ఎంత బాగుంది కదండి, చూడండి. చాలా స్టిక్కీగా కూడా ఉంది, అంటే మనం తినలేమేమో అనే దానికి ఏం లేదు. చాలా సాఫ్ట్గా ఉంటుంది నోట్లో పెట్టుకుంటూనే.
ఇదైతే కనుక నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి వీడియోలు నేను మీకోసం మరిన్ని చేయాలి అనుకుంటున్నాను. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి వీడియోస్ నేను మీకోసం మరిన్ని చేయాలనుకుంటున్నాను. Thank you అండి. Thank you very much. మీరందరూ మా మమ్మల్ని సపోర్ట్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందండి. Thank you.